పోతన భాగవతము saptama స్కందము ఏడవ భాగము. పంచాననోద్ధూత పావక జ్వాలల భూనభోంతరమెల్ల భూరితముగా దంష్ట్రాకురాభీల దగదగాయిత దీప్తి నసురేంద్రు నేత్రములంధములుగా గంటగ సన్నిభోత్కటే కసరాహతి నమ్ర సంగము ఖిన్నమై చెరింప ప్రళయాభ్రజంచల ప్రతిమా భాస్వరములై కరణఘోరచులు గ్రమ్ముదేరా. సటలు జళిపించి గర్జించి సంభ్రమించి దృష్టి సారించి బొమలు బంధించి కరలి జిహ్వయాడించి లంఘించి చేతనొడసి పట్టే నరసింహుడాదితి పట్టినదిప. శ్రీ నరసింహుల ఆవిర్భావము. భీషణాగ్ని జ్వాలలు ఆ స్వామి ముఖము నుండి వెలువడి భూమ్యాకాశములను నింపివేయ దంతముల ధగధగా మెరుపులు అసురేంద్రుని కళ్లకు మిరుమిట్లు గొలిపి అంధత్వము కలిగింప ముళ్ళవలే అతిశయించిన కేసరముల కదలిక మేఘములను చిన్నాభిన్నము చేయగా వాడి అయిన కాలిగోళ్ల మెరుపులు విద్యుల్లతవలే ప్రకాశింపగా జూలు విదిలించి గర్జించి విజృంభించి దృష్టిని అసురునిపై సారించి బొమలు ముకిళించి జిహ్వాయాడించి వానిపై లంఘించి నా హిరణ్యకశిపుని నరసింహుడొడిసి పట్టుకొనెను. స్ఫురిత విబుధ జనముఖములు పరవిదళిత ధనుజ వివహతి తనుముఖముల్ గురురుచిజిత శిఖ శిఖములు నరహరికరణఖములు మరుణత జన సఖముల్. సజ్జనుల ముఖములను వికసింపజేయనివయు రాక్షస చక్రవర్తి ముఖమును దేహమును చీల్చివేసినవయు గొప్ప అగ్ని జ్వాలల వలె వెలుగునవియు నమస్కరించు భక్తులకు సుఖము చేకూర్చినవి అయి నరసింహస్వామి గోళ్ళు ప్రకాశించుచుండెను. ఘనలీలాగుణ చారితున్ భువనముల్ గల్పించి రక్షించి భేదనముంజేయు దురంత శక్తికి అనంత జ్యోతికిన్ చిత్రవీర్యునికిన్ నిత్య పవిత్ర కర్మునికి నేనుత్కంఠతో నవ్యయాత్మునికిన్ వందనమాచరించెద కృపాముఖ్య ప్రసాదార్థినై.
నరసింహస్వామిని తన యొక్క ఉగ్రరూపాన్ని విరమింపమని బ్రహ్మ ప్రార్థించుట. మహోద్భుత లీలాగుణ విశేష చైతన్య స్వరూపునికి భువనములను సృష్టించి రక్షించి లయింపజేయున నమోఘ శక్తి సంపన్నునకు అనంత జ్యోతికి విచిత్ర పరాక్రమశాలికి నిత్యమును పవిత్ర కర్మలనే చేయువానికి అవ్యయాత్మునికి నేనత్యంత ఆసక్తితో కృపానుగ్రహములను అర్థించుచూ నమస్కరించుచున్నాను. అమరుల్ సిద్ధులు సంయమీశ్వరులు బ్రహ్మాదుల్ సతాత్పర్య చిత్తములన్ నిన్ను బహుప్రకారముల నిత్యమున్ విచారించి పారము ముట్టన్ను తిసేయ నోపరట నే రక్షస్తనూజుండ గర్వమదోద్రిక్తుడ బాలుడన్ జడమతిన్ వర్ణింపశక్తుండనే. ప్రహ్లాదుడు నరసింహుని స్తుతించుట. ఓ పరమేశ్వర, దేవతలు సిద్ధులు ఋషులు బ్రహ్మాదులు నిన్ను గురించి బహుప్రకారముల నిత్యము చింతన చేసియు నీ మహిమను తుదముట్ట వర్ణింపలేకున్నారు. నిన్ను సంపూర్ణముగా తెలుసుకొనగలిగిన వారెవ్వరునూ లేరు. నేను రాక్షస జాతిలో జన్మించిన వాడను, గర్వము మదము ఉద్రేకములకు వసుడనై ఉన్నవాడను, బాలుడను, జడమతినై ఉన్న నాకు నిన్ను వర్ణించుటకు స్తుతించుటకు సాధ్యపడునా ప్రభు? కామహర్షాది సంకీలతమై చిత్తంబు భవదీయ చింత పదవి సరదు మధురాది రసముల మరిగి చొక్కుచు జిహ్వని వర్ణను వర్ణనమునకు నిగుడనీదు. సుందరీ ముఖముల చూడగోరెడు చూట్కి తావకాకృతులపై దగులవడదు. వివిధ దుర్భాషలు వినగోరు వీనులు వినవు యుష్కత్పద యుష్మత్ కథా విరచనములు. ఘ్రాణమురవడి తిరుగు దుర్గంధములకు దనివి గొలపదు వైష్ణవ ధర్మమునకు. నణగియుండవు కర్మేంద్రియములు పురుషు గలచు సవతులు గృహమేది గలుచునట్లు. దేవాదిదేవ, కోరికలతోనూ హర్ష శోకములతోనూ కలుషితమై చిత్తముని యందు ధ్యానమగ్నము కాదు. మధురము మొదలైన రుచులను తినమరిగిన నాలుక నీ యొక్క దివ్య వర్ణములను చేయనెచ్చగించదు. సుందరమైన అంగనల ముఖాలను చూచి సంతోషించు కన్నులు నీ యొక్క దివ్యాకృతుల యందు దృష్టి నిలపవు. నానా రకములైన చెడు మాటలను వినగోరు వీనులు నీ యొక్క దివ్య కథలను వినగోరునా? దుర్గంధములకు అలవాటు పడిన నాసికలు సుగంధ పరిమళములను గోరునా? విషయ భోగములకు అలవాటు పడిన ఇంద్రియములు వైష్ణవ ధర్మములను పాటింపవు గాని సవతులు గృహస్థుని వేధించినట్లు మానవునకు అలజడి కలగజేయును.
నీ గృహాంగణ భూమి నిటలంబు మోవంగ మోదించి నిత్యంబు మ్రొక్కడేని నీ మంగళస్తవని కరవర్ణంబులు పలుమారు నాలుక బలుకడేని నీ అధీనములుగా నిఖిల కృత్యంబులు ప్రియభావముల సమర్పింపడేని నీ పదాంబుజముల నిర్మల హృదయుడై చింతించు మక్కువ జిక్కడేని నిన్ను జెవులార వినడేని నీకు సేవ చేయరాడేని బ్రహ్మంబు జందగలడే యోగి అయినా తపోవ్రత యోగి అయిన వేది అయినా మహాతత్వవేది అయినా. ప్రభు, నీ మందిర ప్రాంగణ నేల నిన్నుదరు తాటించిన ఆనందింపక మ్రొక్కనిచో నీ దివ్యమంగళస్తవ వర్ణములకు పలుమార్లు నాలుకపై ఉచ్చరింపనిచో తన యొక్క సకల కర్మలను ప్రేమభావముతో నీ అధీనములుగా నీకు సమర్పించనిచో నీ యొక్క దివ్య పాద పద్మములకు నిర్మల హృదయుడే ధ్యానించుతూ తగులుకొననిచో నీ దివ్య చరిత్రలను చెవులారా విననిచో నీ పాద సేవ చేయరానిచో అట్టివాడెంతటి వాడైనను వేద విధుడైనను తత్వవేత్త అయినను బ్రహ్మరూపుడైనను నిన్ను పొందగలడా స్వామి? శ్రీరమణీయమైన నరసింహ విహారము ఇంద్రశత్రు సంహారము పుణ్యభాగవతుడైన నిశాచరనాథ పుత్రు సంచారము నెవ్వడైన సువిచారత నిన్ను భటించిన శుభాకారము తోడనే భయము కల్గని లోకము జందు భువరా. నారదుడు ధర్మజునికి ఇట్లు చెప్పెను. ఓ రాజా, మనోహరము శుభప్రదము అయిన నరసింహావతారము, హిరణ్యకశిపుని సంహారము, పరమభాగవతుడైన ప్రహ్లాదుని సంరక్షణము ఎవడైనా శ్రద్ధగా వినును పఠించినను సర్వ శుభములతో పుణ్యలోకాల్ని పొందును. దమమును శౌచము దమమును శమమును మార్ధవము కృపయు సత్యజ్ఞానక్షమలను హరిభక్తియు హర్షము నిజ లక్షణముల అగ్రజాతికి అధిపా. నారద మహర్షి యుధిష్ఠిరునకు వర్ణాశ్రమ ధర్మాలను చెప్తున్నాడు. రాజా, దమము, శుచిత్వము, తపస్సు చేయుట, శమము, మృదు స్వభావము, కృప, సత్యవర్తనము, జ్ఞాన సాధన, క్షమ, హరిభక్తి, సంతోషముగా నుండుట అగ్రవర్ణములో జన్మించిన వాని సహజ లక్షణములు. శౌర్యము, దానశీలము, ప్రసాదము నాత్మజయంచు తేజమున్, ధైర్యము దేవభక్తియును, ధర్మమునర్థము గామమున్, బుధాచార్యము కుంద సేవలును, సత్కృతి ఇంబరి తోషణంబు, సద్వీర్యము రక్షణంబు పృథివీర శేఖర రాజచిహ్నముల్.
ధైర్యము, శౌర్యము, వీర్యము, దానగుణము, ధర్మనిష్ట, మనప్రసన్నత, ఆత్మనియంత్రణము, దైవభక్తి, ధర్మార్థకామ పురుషార్థ పాలనము, పండిత ఆచార్య భగవత్ సేవ, సత్కృతి, సంతుష్టి, ప్రజారక్షణము ఇవి అన్నీయును రాజలక్షణాలు. ధర్మార్థ కామవాంఛయు నిర్మల గురుదేవ విప్రని నవహార్చనముల్ నిర్మద భావము ప్రమదము శర్మకరత్వమును వైశ్యజన లక్షణముల్. ధర్మార్థ కామాలను పొందుటకు వాంఛ, గురువులను బ్రాహ్మణులను భక్తిభావంతో సేవించుట, మదము లేకుండుట, సంతోషము, పరోపకార బుద్ధి మొదలైనవి వైశ్య కులజులకు ఉండవలసిన లక్షణములు. స్థేయము లేని వృత్తియు శుచిత్వము సన్నుతియును నిజేసులన్ మాయలు లేక డాయటియు మంత్రము చెప్పక పంచయజ్ఞముల్ సేయుటయున్ ధరామరలు సేవయు గోవుల రక్షణంబు అన్యాయములేమియున్నరు జనాథ ఎరుంగుము శూద్రధర్మముల్. చౌర్యము లేని వృత్తి, శుచిత్వము పాటించుట, దైవ పూజ, తమ ప్రభువులను మోసము చేయక సేవించుట, మంత్రము చెప్పకుండా పంచయజ్ఞములను చేయుట, బ్రాహ్మణ సేవ, గోవుల రక్షణ చేయుట, అన్యాయము లేకుండా వర్తించుట ఇవన్నీ శూద్ర ధర్మాలను ఎరుగుము ధర్మనందన. నిలయము వాటించి నిర్మల దేహి అయి శృంగారమే ప్రొద్దు చేయవలయు సత్యప్రియాలాప చతుర్యై ప్రాణేశు చిత్తంబు ప్రేమ రంజింపవలయు దాక్షిణ్య సంతోష ధర్మ మేధాదుల దైవతమని ప్రియదలుపవలయు నాదుడే పద్ధతి నడుచు ఆ పద్ధతి నడుచు సద్బంధుల నడుపవలయు మార్ధవమున బ్రతికి మజ్జన భోజన శయన పానరతుల జరుపవలయు విభుడు పతిడుడైన వెలది పాతివ్రత్య మహిమ పుణ్యు చేసి మనుపవలయు. భార్య ధర్మాలు ఇలా ఉండాలని చెప్పారు. గృహిణి ఇంటి పట్టున ఉండి నిర్మలముగను శుచిగను ఉండుచు అలంకరించుకొని సత్యభాషణము ప్రియాలాపము చేయుచు చతురతతో ప్రాణేశుని మనస్సును సరియగు సమయంలో ప్రేమతో రంజింపచేయవలెను. దాక్షిణ్యముతోను సంతోషముగాను ధర్మముగాను మేధాశక్తితోనూ మెలిగి భర్తను దైవముగా తలంచవలెను. భర్త ఏ పద్ధతిలో నడిచినా తానును ఆ పద్ధతిలో నడిచి సద్బంధువులను ఆదరించవలెను. మృదువుగాను భర్తకు స్నాన భోజన పాన శయన రతిక్రియలను అమర్చవలెను. భర్త పతిరుడైనచో భార్య తన పాతివ్రత్య మహిమచే అతని పవిత్రునిగా చేసి కాపాడవలెను.
తరుణి తన ప్రాణవల్లభు హరిభావింపగ భజించి అతడుందానున్ సిరి కైవడి వర్తించును హరిలోకమునందు సంతతానందమునన్. ఏ స్త్రీ తన ప్రాణవల్లభుని హరి అనుభావంతో పూజించునో ఆమె లక్ష్మీదేవి వలె వర్తించును. అట నుండి వారు హరిలోకమునందు సంతతానందాన్ని పొందుతారు. ఉపవాసంబులు వ్రతములు దపములు వెయ్యేల భర్త దైవతమని నిష్కపటత గొలిచిన సాధ్వికి నృపవర దుర్లభము లేదు నిఖిల జగములన్. ధర్మరాజా, ఉపవాసాలు వ్రతాలు తపాలు వెయ్యేల భర్తనే దైవముగా నిష్కపటముతో గొలిచిన పతివ్రతకు సకల జగములలోనూ దుర్లభమైనదేదియు ఉండదు. రాజీవ సదృశలోచన రాజీవ భవాది దేవరాజ వినుత విభ్రాజిత కీర్తిలతావృత రాజీవ భవాండ భాండ రఘుకుల తిలక. రామ, నీవు రఘువంశ శ్రేష్ఠుడవు. నీ నేత్రములు పద్మముల వలె అందమైనట్టివి. బ్రహ్మాది దేవశ్రేష్ఠుల చేను తింపబడువాడవు. మెరయుచున్న కీర్తిను లతచి అల్లుకొనబడిన బ్రహ్మాండ భాండము గలవాడవు. ధరణి దుహత్రరంత ధర్మ మార్గానుగంత నిర్వమనయవంత నిర్జరాతిహంత గురుబుధ సుఖకర్త కుంభినీ చక్రభర్త సురభయ పరిహర్త సూరిచేత విహర్త. ధరణి సుధతో క్రీడించువాడా, ధర్మ మార్గమునే నడుచువాడా, సాటిలేని సుందర రూప, దేవతల శత్రు సమూహమంతయు చేయువాడా, పెద్దలకు బుధ జనులకు సుఖమును కలిగించువాడా, భూమండలమంతటికి భర్త అయినవాడా, దేవతల భయమును తొలగించువాడా, జ్ఞానుల మానసములందు విహరించువాడా, నీకు ప్రణామములు.